ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతి వారును మీకు కలిగిన సమస్తమునకు క్షేమమగునుగాక. ఆయన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపచేసి మీకు సమాధానమును దయచేయునుగాక. యుగ యుగములు ఆయనతో జీవించే నిత్య జీవమునకు వారసులై ఆనంద సంతోషములతో వర్ధిల్లుదురుగాక. ప్రియమైన వారులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవ వాక్కును ఈ ఉదయకాల సమయంలో యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవయో వచనంలో నుండి చదువుకుందాం. యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవయో వచనం. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గము బలము నుండి ఆయన నిన్ను తప్పించును. ఆయన నిన్ను తప్పించును. నా ప్రియమైన వారులారా, ఆయన నిన్ను తప్పించును. ఆయన నిన్ను తప్పించును. శ్రేష్టమైన ఈ మాటలు నీ ఎడల ఆయన కలిగిన ఆసక్తి. సర్వశక్తుడగువాడు, సర్వోన్నతుడగువాడు, సర్వజ్ఞాని అయినవాడు, సర్వవ్యాపి అయినవాడు నిన్ను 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 ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను విడిపించాలని కోరుతూ ఉన్నాడు. నీకు విడుదల దయచేయాలని, నిన్ను రక్షించాలని, నిన్ను కాపాడాలని, నిన్ను భద్రపరచాలని కోరుతూ ఉన్నాడు. ఆయన యొక్క ఆసక్తి, ఆయన ఇంట్రెస్ట్ నీ మీద ఎంత ఎక్కువగా ఉందో వాక్యం ఎంత స్పష్టంగా చెప్తోంది. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనంలో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నారు. పదమూడో అధ్యాయం యోహాను సువార్త మొదటి వచనంలో అంతం వరకు వారిని ప్రేమించెను అని రాసింది. ఆయన అంతం వరకు మనల్ని ప్రేమించేవాడు. రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయన ప్రేమ మన బలవంతము చేయుచున్నది, ఎందుకనగా మన కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు అని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తోంది. ఐదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన రెండవ కొరింథీ పత్రికలో ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టెను.
క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతము చేయుచున్నది ఎలాగనగా, అందరి కొరకు ఒక్కడు మృతి పొందిన గనుక అందరిని మృతి పొందిననియు, జీవించు వారికి మీద తమ కొరకు కాక తమ కొరకు తమ నిమిత్తం మృతి పొంది తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకును ఆయన అందరి కొరకు మృతి పొందెను. జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించినట్లు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, నీ నిమిత్తము కూడా నీ నిమిత్తము మృతి పొందాడు. ఎందుకు అంటే మనల్ని రక్షించాలని. చూడండి, ఒక వ్యాధికి మందు కనిపెట్టాలంటే ల్యాబొరేటరీలో కొన్ని జీవులను తీసుకుంటారు. వాటి మీద వీరు సిద్ధపరిచిన మందును ఉపయోగిస్తారు. అనేక జీవులు చనిపోతూ ఉంటాయి. చివరికి ఏ జీవి మెరుగుపడుతుందో, దాని ఆరోగ్యం మెరుగుపడుతుందో అనగా, మనిషికున్న వ్యాధిని ఒక జంతువునకు ఎక్కించి, కోతికో పిల్లికో ఎలుకకో వాటికి ఎక్కించి ఆ వ్యాధిని నయం చేసేందుకు కొరకు మందులు ఉపయోగిస్తూ ఉంటారు. ఏ మందు దానికి పనిచేసి అది వృద్ధి చెందుద్దో లేక ఆరోగ్యం పొందుద్దో ఆ మందును మన కొరకు దాన్ని తీసుకొని వస్తారు. అంటే మనకు ఆరోగ్యం ఇచ్చే నిమిత్తము అనేకమైన జంతువులతో ప్రాణాలు కోల్పోతున్నాయన్న సంగతిని సత్యం. ప్రియ చెల్లి, నా తమ్ముడా, మనకు జీవం కలిగే కలిగే నిమిత్తము, మనము నరకము నుండి విమోచించబడే నిమిత్తము, మన కొరకై మన స్థానములో మన నిమిత్తము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి దిగివచ్చి మన పాప శాపములన్నీ తన మీద వేసుకొని మన నిమిత్తమై ఆయన శిక్ష భరించాడు. మన కొరకు పాప క్రయమును చెల్లించాడు. మన పాపపు అప్పును తీర్చాడు. మనలను ఆ మరణము నుండి విమోచించాడు. కనుక దేవాతి దేవుడు యొక్క ప్రేమ అది శాశ్వతమైనది, మరణమంత బలవంతమైనది అని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రేమ మరణమంత బలవంతమైంది. అందుకే గలతీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో దైవజనుడు ఇలా అంటున్నాడు. గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, నేనిప్పుడు శరీరముందు జీవించుతున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని విశ్వాసమును జీవించచ్చు. నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. అవును చెల్లి, తమ్ముడు, ఓ అన్న, ఓ అక్క, ప్రతి మానవుని కొరకును ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు? మన స్థానంలో ఆయన అప్పగించుకున్నాడు మనల్ని విడిపించేందుకు. నీకు విడుదల అనుగ్రహించాడు. ఆయన మరణించుట వలన, ఆయన మన శిక్ష భరించుట వలన మనకు విడుదల, విమోచన అనుగ్రహించాడు. దానిని నువ్వు విశ్వసించాలి. మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన ప్రభువు అందరికీ పోయి చెప్పండి, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఏమిటి సువార్త? ఇక మీరు మీ పాపములను బట్టి నరకానికి పోనక్కర్లా, మీ పాపములన్నిటికీ నేను క్రయం చెల్లించేశాను. దీన్ని మీరు నమ్మితే చాలు. నమ్మి నేను చిందించిన రక్తధారలలో మీ పాపములన్నీ కడిగి శుద్ధి చేయమని ప్రార్థిస్తే చాలు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులనుగా చేయను. ఆ ప్రియుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఇది నా రక్తము, అనేకుల పాప క్షమాపణ కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని ప్రభు చెప్పారు. ప్రియ చెల్లి తమ్ముడా, రండి మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వలె ఎర్రని వేనను, అవి హిమం వలె తెల్లని వగును. కెంపు వలె ఎర్రని వేనను, అవి గొర్రె పక్షి వలె తెల్లని వగును. సమ్మతించిన మాట వింటే భూమి యొక్క శ్రేష్ఠ పదార్థాలు అనుభవిస్తారని ప్రభు పిలుస్తున్నాడు. చెల్లి, నువ్వు తమ్ముడా, ఓ అన్న అక్క, ఎంతకాలం పాపభారాన్ని మోసుకుంటూ పోతావు? నువ్వు ఏం చేసినా ఈ పాపభారం పోదు. భావలోకన విహరించొద్దు, ఏదో పోయిందిలే అనుకుంటూ ఉండొద్దు. నీలో స్పష్టమైన మార్పు కనపడాలి. నీ పాపం పోయిన రుజువు నీకు రావాలి. నీ జీవితంలో స్పష్టమైన మార్పు కనపడాలి. గత జీవితంలో ఉన్న చెడుతనాలని పోయి నీలో శ్రేష్టమైన దైవభక్తి లేక దైవ స్వభావం నీలోనికి రావాలి. అప్పుడే నువ్వు పాపములు పోగొట్టుకున్నావనే రుజువు నీకు కనపడుతుంది. నువ్వు నూతన సృష్టిగా చేయబడే భాగ్యం యేసుక్రీస్తులో మాత్రమే లభ్యం. అందుకే ఈ ఉదయకాల సమయంలో ప్రభు పిలుస్తున్నాడు. నిన్ను ప్రేమించిన ప్రభు, నిన్ను ప్రేమించిన ప్రభు పిలుస్తున్నాడు. కనుక దేవాతి దేవుడు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. కనుకనే ఆయన ఇంతగా ప్రయాసపడి నీ కొరకు తాను చేసిన కార్యాన్ని తెలియజేస్తూ వస్తున్నాడు. ఇంకనూ విశ్వసించకపోతే, ఇంకనూ నమ్మకపోతే ఈ జీవాన్ని ఎట్లా పొందగలవు? ఎట్లు నరకాగ్నిక శిక్ష నుండి విడుదల పొందగలవు? నేడే అనుకూల సమయం ప్రభు చెప్తా ఉన్నాడు. నీవు నీ జీవితంలో పాపాన్ని ఒప్పుకోగలిగితే వెంటనే క్షమించేందుకు ఆయన సిద్ధ మనస్కుడు. ప్రభువా, నువ్వు దయాళుడు, క్షమించడానికి సిద్ధమైన మనస్సు గలవాడవని వాక్యం చెప్తా ఉంది. ఈ దినమే, ఈ క్షణమే ప్రభువా, నేను పాపిని, నా పాపం కొరకు నీవు సిలువలో ప్రాణం పెట్టావని వింటున్నాను. ఎంతో వందనాలయ్యా. నువ్వు మరణాన్ని గెలిచి లేచిన సజీవుడని వింటున్నాను. కనుక దయచేసి నీవు చిందించిన రక్తధారల చేత నన్ను కడుగు, నన్ను శుద్ధిపరచు.
నా పాపం నుండి నన్ను విమోచించు, నన్ను రక్షించు, నరకం నుండి రక్షించు, నన్ను నీ బిడ్డగా చేసుకొని ప్రార్థన చేస్తే అద్భుత ఆనందాన్ని నీవు అనుభవించగలవు. ప్రియులారా, ఐదో అధ్యాయం యోబు గ్రంథంలో జ్ఞాపం చేసుకుంటే దేవుని కార్యాలు ఎంత అద్భుతమైన ఉన్నాయో చూద్దాం మనం. దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేయగలడో. మొదటిగా మొత్తం ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం నుంచి ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేని అద్భుత క్రియలను చేయువాడు. పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత కార్యములను క్రియలను చేయువాడు. ఒకటి, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు. రెండు, పొలముల మీద నీళ్లు ప్రవహింప చేయువాడు. మూడు, ఆయన దీనులను ఉన్నత స్థలముల్లో ఉంచును. నాలుగు, దుఃఖపడు వారిని క్షేమమున క్షేమమునకు లేవనెత్తును. ఐదవది, వంచకులు తమ పన్నాగములను నెరవేర్చనేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును. వంచకుల ఉపాయములను భంగపరచును. ఆరవది, జ్ఞానులను వారి కృత్రిమములలో ఆయనే పట్టుకొనును. కృత్రిమములో ఆయనే పట్టుకొనును. ఏడవది, కపటుల ఆలోచనను తలక్రిందు చేయును. కపటుల ఆలోచనను తలక్రిందు చేయును. ఎనిమిదవది, పగటి వేళ వారికి అంధకారము తారసిల్లును. తొమ్మిదవది, రాత్రి ఒకడు తడవులా తడవులాడునట్లు మధ్యాహ్న కాలమున వారు తడవులాడుదురు. పదవది, బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షించును. బలాఢ్యుల ఖడ్గ బలము నుండి, నోటి ఖడ్గము నుండి, వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షించువాడు అని చూస్తున్నాం. ఇంత గొప్ప దేవునిని ఆశ్రయిస్తే మనము శ్రేష్టమైన ఏడంతల ఆశీర్వాదములను అనుభవించగలమని కూడా ఇక్కడ లేఖనంలో దైవజనుడు చెప్తూ ఉన్నాడు. దయచేసి మొదటిదిగా ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. మన మాట వినకపోతే, మొండితనం చేస్తే తండ్రి కుమారులను శిక్షించినట్లుగా తానే శిక్షిస్తాడు, గాయం చేస్తాడు. మళ్ళీ పశ్చాత్తాపడితే ఆ గాయాన్ని మాన్పుతాడు. రెండవదిగా ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును కలగదు.
మూడవది, క్షామమున మరణ బలము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. నాలుగవది, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును, చాటు చేయును. ఐదవది, ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడవు. ప్రళయం వచ్చిన నీవు దానికి భయపడవు. ఆరవది, పొలములను రాళ్లతో నిబంధన చేసుకునేందుకు అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును. అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును. ఏడవది, ఇరవై నాలుగు వచనంలో, నీ డేరా క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏది పోయి ఉండదు. అవును ప్రియులారా, దేవుని అద్భుత కాపుదల భద్రత మనం రుచి చూడగలం, ఆనందించగలం, ఆనందించగలం. విజయనగరంలో ఒక కుటుంబం ఉండేది, డాక్టర్స్ ఫ్యామిలీ. వారు దేవుని మందిరాన్ని ఎంతో ఎక్కువగా ప్రేమించేవాడు. ఏ ప్రభు దినాన దేవుని మందిరం మానేవాళ్ళు కాదు. ఒక శనివారం విశాఖపట్నం తమ్ముడు దగ్గరికి వెళ్ళారు. ఆదివారం ఉదయాన్నే వచ్చేశారు మందిరానికి వెళ్ళాలని. వచ్చేసరికి వారి ఇంటి ముందు చాలా చాలామంది గుమికూడి ఉన్నారు. తెల్లవారుజామున నా దగ్గరకు అక్కడే ఉన్న సహోదరుడు వచ్చాడు. అన్న, సాగరన్న వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారన్నా అన్నాడు. నేను ప్రభు దగ్గర వెళ్ళగానే ప్రభు ఈ మాట చెప్పారు, నీ డేరా క్షేమము క్షేమ నివాసం అని నీకు తెలి తెలిసి ఉండును, నీ ఇంటి వస్తువులను లెక్క చూడగా ఏదీ పోయి ఉండదు. మందిరాన్ని ప్రేమించే వారి విషయమై ప్రభు ఈ వాగ్దానం ఇచ్చాడు. నేను చెప్పి వెళ్ళండి, నేను వస్తాను, వారి ఇంటిలో ఏ వస్తువు పోయి ఉండదు అన్న. కనుక నేను వారు ఒకే సమయంలో ఆ ఇంటికి వెళ్ళాం. ఆ ఇంటి గడ విరక్కొట్టేసేసి లోపల ప్రవేశించిన దొంగలు ఇల్లంతా చిందరవందరగా చేసేసారు. ఎన్నెన్నో విసిరిపడ విసిరిపడేశారు. ఆమె చూసి అమ్మో అని బాధపడుతుంటే నేను అన్నాను, ఇదిగో దేవుడు ఇలా చెప్పాడమ్మా, నీకేం భయం లేదు, ఒకసారి చూసుకొని నీ నీ వస్తువులు ఎలా ఉన్నాయో చూసుకోమన్నా. చర్చ బెడ్రూమ్లోకి వెళ్ళి కొంతసేపు తిరిగి వచ్చింది. అన్నా, నా డబ్బు రూపాయితో సహా అంతా అక్కడే ఉందన్నా, నా బంగారం అంతా కూడా ఒక్కడి కూడా పోలేదన్న, అంత క్షేమంగా ఉందన్నా. ఇప్పుడు పోయిన వస్తువు ఏదో ఎత్తుక్కోమంటే ఆయనకు పెంటార్చ్ ఒకటి కనపట్లేదన్నాడు. అంతే, ఆయన ఇల్లంతా క్షేమం. దొంగలు పడ్డారు, వ్యాన్ వేసుకుని వచ్చారంట, ఏం జరిగిందో తెలియదు, కానీ ఇల్లంతా కూడా చిందరవందర చేసిన ఏ వస్తువు పట్టుకుని పోలే. దేవుని ప్రేమించే వారికి ఈ క్షేమం ఉంటుంది ప్రియులారా.
కనుక జీవంగల దేవుని ఆశ్రయించేవారు ఎప్పటికీ క్షేమంగానే ఉంటారు. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, ప్రియులైన వీరిని దర్శించండి. వారి పాప జీవితం అంతటిని ఒప్పుకొని విడిచిపెట్టి ఈ జీవము గల దేవుని ఆశ్రయించే భాగ్యం అనుగ్రహించండి. నిన్ను ఆశ్రయించిన వారు కూడా నిన్ను ప్రేమించున్నట్లు, నీ మందిరమును ప్రేమించున్నట్లు, తద్వారా క్షేమమును అనుభవించేందుకు సహాయం చేయండి. ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండును గాక. Amen, amen.